NEWS ENCOUNTER YouTube ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే గంట సింబల్ మీద ప్రెస్ చేయండి.
వైకాపాలో గెలిచి తెదేపాలో చేరిన MLA అశోక్ రెడ్డి ఈ వ్యవహారాలన్నీ జాగ్రత్తగా గమనిస్తున్నారు. పార్టీ మారినా ఆయనకు రెండు వైపులా వ్యక్తిగత పరిచయాలు బాగున్నాయి. వైకాపాలో ఏర్పడిన గందరగోళాన్ని ఆయన తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నాలు ప్రారంభించారు. పార్టీ పరంగా, రాజకీయ పరంగా కాకుండా వ్యక్తిగతంగా తన సన్నిహితులు అంటూ కలుపుకునే ప్రయత్నాల్లో ఉన్నట్లు తెలుస్తోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇటీవల ఆయనే స్వయంగా మాజీ ఎమ్మెల్యే, వైకాపా కీలక నాయకురాలు sai kalpana reddy ఇంటికి వెళ్లారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పేందుకు ఆయనే స్వయంగా వెళ్లడం ఇదే తొలిసారి. గత ఎన్నికల్లో వైకాపా తరఫున గెలిచిన అశోక్ రెడ్డికి sai kalpana reddy పూర్తి మద్దతు ఇచ్చారు. తరువాత ఆయన పార్టీ మారడంతో ఇద్దరి మధ్య విభేదాలు పెరిగాయి. రాజకీయంగా, కుటుంబ పరంగా ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో ఆ దూరం మరింత పెరిగింది. కానీ చాన్నాళ్ల తర్వాత వీరు నూతన సంవత్సరం రోజు కలవడం నియోజకవర్గంలో చర్చకు దారితీసింది. కలిసిన సందర్భాలు వేరు, అసలు రాజకీయ అంశాలే చర్చకు రాలేదు. బంధుత్వం కారణంగా కలిశాం అంటూ పైకి చెబుతున్నారు. కానీ అంతరార్థం మాత్రం వేరుగా ఉందంటూ అనుకుంటున్నారు. మరోవైపు sai kalpana reddy కూడా వైకాపాపై తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. కనీసం తమను సంప్రదించకుండా అన్నా రాంబాబును పార్టీలో చేర్చుకోవడంపై ఆమె బహిరంగంగానే తన వర్గం ముందు ఆవేదన వెలిబుచ్చారు. ఆమె పార్టీపై అసంతృప్తితో ఉండడం, MLA అశోక్ రెడ్డి వారిని కలుపుకొని ముందుకు సాగేందుకు యత్నిస్తుండటం ఆసక్తికర పరిణామాలకు తావిస్తోంది.